నమస్తే ఏకలవ్య న్యూస్ కి స్వాగతం చిత్తూరు జిల్లా గుడ్ల నాయనపల్లి గ్రామ పంచాయతీ ఊరి నాయనపల్లి గ్రామంలో శ్రీ మల్లేశ్వర స్వామి మరియు శ్రీ కదిరినీయ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా స్వామి వారికి భక్తులు పొంగలి పెడుతూ మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు దేవాలయ ధర్మకర్తలు మల్లప్పనాయుడు కదిరివేలు తెలిపారు గుడ్ల నాయనపల్లి పంచాయతీ చెందిన భక్తులు పెద్ద ఎత్తున దేవాలయాన్ని సందర్శించారు